నా పేరు Ummidivara Penchapara Madiga, M R P S and M S P మహబూబాబాద్ జిల్లా, ములుగు జిల్లా, భూపాలపల్లి జిల్లా MRPS నూతన మండల కమిటీ, విహెచ్పిఎస్ కమిటీల నిర్మాణాల పర్యవేక్షకుడిని. ఈరోజు సర్క్యులర్లో భాగంగా మరిపెడ మండల కమిటీ సమావేశాన్ని సీనియర్లతో చర్చించడం జరిగింది. ఆగస్టు మూడవ తారీఖున ఇదే ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో MRPS అండ్ MSP వికలాంగుల సమీక్ష సమావేశం జరగనుంది. దీనికి MSP మండల కన్వీనర్గా తమ్ముడు అయినాల వెంకన్న, అలాగే దయాకరన్న MSP మండల అధ్యక్షుడిగా, మరియు నూతనంగా జనక రమేష్ మాదిగను MRPS కన్వీనర్గా నియమించడం జరుగుతుంది. మరి ఈ మండలంలో చాలామంది సీనియర్లు కృష్ణమాదిగ గారు వెంబడి ఉండి ఉద్యమంలో శాశ్వతంగా ఉన్న వ్యక్తులు, దయచేసి వీరందరూ కూడా మీడియా పరంగా ఆహ్వానిస్తున్నాం. హనుమకొండ రంగయ్య, జనక స్వామి, గుగ్గులు ఉప్పలయ్య, జోడుపాక వెంకన్న, ఎడెల్లి పరశురాములు, ఎడెల్లి సైదులు, వంగూరి బాబు, హిందూ పరశురాములు, భట్ల మల్లయ్య, సీత వెంకన్న, వంగూరి వెంకటేశ్వర్లు, ఎడెల్లి వెంకన్న, జనక ఇద్దయ్య, మరపట్ల వెంకన్న, కామ్రేడ్ తప్పెట్ల విజయ్, వడ్లకొండ వెంకన్న, ఇరుగు రవి. దయచేసి మీరందరూ సీనియర్లుగా కృష్ణమాదిగ గారిని అనుసరించి ఈ రోజు వరకు పనిచేస్తున్న మీ సీనియర్లందరూ, అలాగే ఈ మండలంలో ఉండబడే విహెచ్పిఎస్ నాయకులు, జిల్లా విహెచ్పి నాయకులు కూడా మూడో తారీఖున ఉదయం పది గంటలకి ఇదే బంగ్లాలో సమీక్ష సమావేశం జరగబోతుంది. వేసిన మరిపెడ మండలంలో ఉండబడే అన్ని గ్రామాల నూతనంగా MRPS కమిటీలకు ఏర్పడ్డ ప్రతి గ్రామ కమిటీ సభ్యులు, మండల కమిటీ ఈ సమావేశానికి అందరూ హాజరవ్వాలని, దీనికి పూర్తి బాధ్యత దయాకర్ అన్న, అయినాల వెంకన్న, తమ్ముడు రమేష్ వీరి ముగ్గురు సారథ్యంలో విహెచ్పిఎస్ని కలుపుకుని నిర్మాణం చేయాలని ఇది రిపోర్ట్ ఇవ్వడానికి వచ్చాం. కష్టపడ్డ వ్యక్తులను గుర్తించి పని దొంగలను పక్కన పెట్టి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో MRPS నాయకులుగా కొనసాగుతూ వయసులు పైబడిన ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న పిల్లలకి MRPS అవకాశం, అది కూడా ఇంటర్ డిగ్రీ పీజీ. మరి ముఖ్యంగా ఎంఎస్పీలో ముప్పై సంవత్సరాలు కష్టపడుతూ ఇప్పుడు చదివిన పేర్లు సీనియర్లందరికీ మండల, జాతీయ, రాష్ట్ర స్థాయి బాధ్యతలు ఇవ్వడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాం. నూతన నాయకత్వాన్ని ప్రోత్సహించండి.